సాఫ్ట్గా జ్యూసీగా తినే కొద్దీ తినాలనిపించే సాసీ సాసీ చిల్లీ చికెన్ని ఇంట్లోనే ఇలా చేసుకుంటే ఇంకా రెస్టారెంట్ని మర్చిపోతాం అంతే. హాయ్ ఎవ్రీవన్, నేను సుధాని. Welcome back to our channel iSmart Aiswarya Kitchen vlogs. చికెన్తో చేసిన ఏ రెసిపీస్ అయినా చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరికీ చాలా చాలా ఇష్టం కదా. అందులోకి starters, tandoori, chilli chicken, chicken Manchuria అంటే ఇంకా అసలు పిల్లలకి ప్రాణమే కదా, అంత బాగుంటాయి, అంత ఇష్టం కూడాను. నేను అందుకే మా పిల్లలకి simple గా easy గా ఇంట్లోనే విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయేలాగా రెగ్యులర్గా chilli chicken చేస్తాను. చాలా చాలా సూపర్ టేస్టీగా వస్తుంది, రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. నేను చేసే ఈ రెసిపీ పిల్లలు కానీ బ్యాచిలర్స్ కానీ ఎవరైనా చాలా easy గా simple గా చేసేయచ్చు విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో. ఎలా చేస్తానో చూసేద్దామా? chilli chicken కోసం నేను అర కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. దీనికి విత్ బోన్ చికెన్ అయినా బాగానే ఉంటుంది. ఇంతింత అంటే రెండు ఇంచుల లోపు ముక్కలు అయితే బాగుంటాయి. ఇవి ముందు కాస్త ఉప్పు నీళ్ళలో ఒక పదిహేను నిమిషాలు నానబెట్టి మూడు నాలుగు సార్లు బాగా కడిగాను. ముందుగా చికెన్ మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడినంత ఉప్పు, కారం ఒకటిన్నర tea spoon, garam masala half tea spoon, pepper powder కూడా హాఫ్ టీ స్పూను, వెనిగర్ ఒక టేబుల్ స్పూను వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కడిగిన చికెన్లో వాటర్ లేకుండా చూసుకుంటే ఈ మసాలాలన్నీ బాగా పడతాయి చికెన్కి. ఇలా మొత్తం కలిపాక దీనిలో రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మైదా కూడా వేసుకోవాలి. మైదా ఎక్కువ వేయనవసరం లేదు, ఎక్కువ వేస్తే దలసరి పొరలాగా వచ్చి సాగుతుంది. ఇది ఒకసారి కలుపుకొని దీనిలో ఒక గుడ్డు కొట్టి వేసి బాగా కలపాలి. ఇలా ఆఖరిని గుడ్డు వేసి కలపడం వల్ల నూనెలో వేయించేటప్పుడు మసాలా విడిపోకుండా ముక్కలకే ఉండి చక్కగా పకోడీలాగా వేగుతాయి, నూనె కూడా పాడవదు. ఇలా మసాలా పట్టించిన చికెన్ని ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టి నాననివ్వాలి. దీనిలో వేయడానికి దొరికితే ఉల్లికాడలు, క్యాప్సికమ్ తెచ్చుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ, ఆరేడు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, ఆరేడు వెల్లుల్లి కావాలి. ఉల్లికాడలు క్యాప్సికమ్ లేకపోతే ఉల్లి పచ్చిమిర్చి మాత్రం వేసుకుని కూడా చేసుకోవచ్చు. వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లి, క్యాప్సికమ్, మిర్చి పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, ఉల్లికాడలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకొని సాస్ తయారు చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి ఒక టేబుల్ స్పూన్ వెనిగరు, ఒక టేబుల్ స్పూన్ సోయా సాసు, ఒక టేబుల్ స్పూన్ చిల్లీ సాసు, ఒక టేబుల్ స్పూను టమాటా కెచప్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసి ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ కలిపి పదిహేను నిమిషాలు అయింది కదా, ఒకసారి బాగా కలుపుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని చికెన్ వేసి వేయించుకోవాలి. ముక్కలు లోపల వరకు మగ్గాలి కదా, అందుకే నిదానంగా వేయించుకోవాలి. నేను ఇంట్లో కాబట్టి ఒకసారి వేయిస్తున్నాను. అదే రెస్టారెంట్లో అయితే ఒకసారి అన్నీ వేయించేసి మళ్ళీ రెండోసారి కూడా వేయిస్తారు. ఇవి కలర్ కూడా చాలా బాగా వచ్చి వేగాయి. ఫుడ్ కలర్ కూడా వేయలేదు, కారంతోనే కలర్ వచ్చేసింది. ఇలా వేగాక అన్నీ తీసేసి మిగిలినవి కూడా వేయించుకోవాలి.
ముక్కలు లోపల వరకు బాగా వేగాయి. అన్నీ వేయించేశాక కడాయిలో ఆయిల్ అంతా తీసేసి రెండు మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ ఉంచుకుంటే చాలు. ఇప్పుడు కడాయి ఫ్లేము హైలో ఉంచుకొని స్ప్రింగ్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి వేసి పచ్చితనం పోయే వరకు ఒక్క నిమిషం వేయించుకోవాలి. వేగాక ఉల్లి, మిర్చి, క్యాప్సికమ్ కూడా వేసి ఫ్లేమ్ హైలోనే ఉంచుకొని అర నిమిషం వేయిస్తే చాలు. ఈ కూరగాయ ముక్కలు మెత్తబడిపోకూడదు. ఇప్పుడు కలిపి పెట్టుకున్న సాస్ వేసేసి దీనిలో రుచికి సరిపడా ఉప్పు, ఘాటు కోసం హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేస్తున్నాను. ఇవి ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఉల్లిపాయలు, క్యాప్సికమ్ మెత్తబడిపోకుండా క్రిస్పీగా ఉంటాయి. అలా ఉంటేనే చాలా బాగుంటాయి. ఇప్పుడు దీనిలో వేయించిన చికెన్ వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. సాస్ మొత్తం ముక్కలకు బాగా పట్టేలాగా పైనుంచి కింద వరకు హై ఫ్లేమ్లోనే ఉంచి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు బాగా దగ్గర పడింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర జల్లుకుంటే మనకి chilli chicken రెడీ అయిపోయినట్టే. చూసారుగా ఎంత సూపర్గా వచ్చిందో, టేస్ట్ కూడా దానికి తగ్గట్టుగా చాలా చాలా సూపర్గా వస్తుంది. simple గా easy గా ఇంట్లోనే చేసేసుకున్నాం కదా. నచ్చిందా మీకు? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.